హలో ఎవ్రీవన్,
ఈరోజు మీకు దొండకాయ కొబ్బరికాయ కలిపి వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దొండకాయలు శుభ్రం చేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా ఈ విధంగా వేగేలోపు మనం కొబ్బరికాయ తురుము చేసుకొని ఉంచుకోవాలి.
ఒక మీడియం సైజు కొబ్బరికాయ తీసుకొని దాన్ని శుభ్రంగా కోరేసి పెట్టుకోవాలండి. కొబ్బరికాయ కోరేది లేకపోతే కనుక కొబ్బరికాయని ముక్క ముక్కల కింద చేసేసి మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవచ్చండి. నేను అలాగే చేసేసాను. చూస్తున్నారు కదా, అది అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలండి. రెండు కలిపి బాగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే కొంచెం కారం, సాల్ట్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నిటికీ పట్టేలాగా వేపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఈలోపు పోపు తయారు చేసుకుందాం. వేరే గిన్నెలో ఆయిల్ హీట్ చేసుకొని అందులో కాస్త శనగపప్పు, అలాగే కాస్త వేరుశనగ గుళ్ళు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కాస్త వేగిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసి అవి కూడా బాగా వేగనిచ్చిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకొని మొత్తం అంతా వేగిపోయిన దాన్ని ఇందాక మనం వేపుకొని ఉంచుకున్న దాంట్లో వేసేయడమేనండి. అందులో వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. నేను ముందు పోపు వేయకుండా కూరగాయలు ఎందుకు ముందు వేపేసానంటే అండి, ముందు వేపేయడం వల్ల దొండకాయలో ఉన్న పచ్చి వాసన పోతుంది. అలాగే ముందు వేపేసి తర్వాత తాలింపు పెట్టుకోవడం వల్ల పప్పులు కూడా అందులో ఉన్న గుళ్ళు, శనగపప్పు ఇవన్నీ క్రిస్పీగా ఉంటాయండి. అందువల్ల లాస్ట్లో తాలింపు పెట్టాను. అలాగే దించుకునే ముందు కాస్త ధనియాల పొడి వేసానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ధనియాల పొడి వేసి మొత్తం ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకున్నాను. అంతే అండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ. కాకపోతే మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా వేగుతాయండి. కూర అంతా మగ్గడంలోనే ఉంది కదా మొత్తం అంతా. అంతే అండి, చాలా ఈజీ. మనకు నచ్చిన బౌల్లో సర్వ్ చేసుకొని తర్వాత వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి.